సోదరులారా, సమాచార హక్కు చట్టం చాలా సద్వినియోగం చేయాలని, అందరూ ఉపయోగించుకోవాలని సమాచార హక్కు చట్టం 2005 అంటే దాదాపు 18-19 సంవత్సరాలు అవుతుంది ఈ చట్టం వచ్చి. ఈ మధ్య కాలంలోనే ఇది ఎక్కువ మంది తెలుస్తున్నది. ప్రతి ఒక్కరికి ఈ చట్టం తెలియాలి. దేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ప్రజలందరికీ ఇది ఉపయోగపడేది. అత్యంత చిన్నది, అత్యంత గొప్పది, అత్యంత తేలికైంది ఈ చట్టం. అదే సమయంలో దీన్ని దుర్వినియోగం చేసి మంచి అధికారులను కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు అక్కడక్కడ కొద్దిమంది ఉన్నారు. అలా చేయటం వల్ల సమాచార హక్కు చట్టం యొక్క దాని ప్రాధాన్యత పోయే అవకాశం ఉంది. ఎక్కడ అవినీతి జరిగితే, ఎక్కడ అక్రమాలు జరిగితే, ఎక్కడ అన్యాయాలు జరిగితే వాటిని ఖచ్చితంగా బయటికి వెలిదీయడానికి సమాచార హక్కు చట్టం ఉపయోగపడుద్ది. మేము గతంలో ఈ సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించి ఈ ప్రజలకు తెలియజేసి 12,376 దరఖాస్తులు పెట్టి సమాచారం ఎక్కడ డబ్బులు కట్టకుండానే తీసుకొని ప్రజలకు ఉపయోగపడేటట్టు చేశాం. ఎక్కడ డబ్బులు కట్టలేదు, డబ్బులు అడగలేదు. అదేవిధంగా ఈ సమాచార హక్కు చట్టం దరఖాస్తు ద్వారా గతంలో TELANGANA రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్ర సమాచార కమిషన్, హెచ్ఆర్సి, లోకాయుక్తలో 13 మంది జడ్జీల నియామకానికి ఇది సమాచార హక్కు చట్టం ఉపయోగపడ్డది. అలాగే KHAMMAM లో కొన్ని కోట్ల, 1000 కోట్ల అవినీతి బయటికి తీయడానికి, 16 కోట్లు మట్టి కుంభకోణాల్లో ఫైన్ వేయించడానికి ఉపయోగపడ్డది. అదే కాదు, ఇది నిరంతరం ప్రజలకి ఒక వజ్రాయుధంగా ఉపయోగపడుతున్నది. దీన్ని సద్వినియోగం చేయాలని చెప్పి మేము హైకోర్టు ఇక్కడ పోలీసు వారికి, అప్పుడున్న పోలీసు వారికి పర్మిషన్ కోసం పెడితే ఇవ్వలేదు. వాస్తవంగా సమాచార హక్కు చట్టాన్ని సెక్షన్ 26 ప్రకారం ప్రభుత్వమే కొన్ని నిధులు కేటాయించి సాధారణ ప్రజలకి, మారుమూల ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో ఆ పద్ధతుల్లో వివరించాలని కూడా ప్రతి ఏటా చేయాలని ఉన్నప్పటికీ ఏ శాఖ అది చేయట్లేదు. గతంలో ప్రభుత్వాలు కూడా దాని మీద శ్రద్ధ పెట్టలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మొన్ననే 2 నెలల క్రితం వచ్చింది కాబట్టి ఏం చేస్తుందో కూడా చూద్దాం. ఇంతేకాకుండా KHAMMAM లో చాలా ప్రధాన ఆఫీసుల్లో కూడా సమాచార హక్కు చట్టం బోర్డుల్లో ఈ మధ్య కాలంలో మేము revenue department, municipal, mining, police department తదితర డిపార్ట్మెంట్లకి దరఖాస్తులు పెట్టాం. గతంలో పెడితే సమాచారం ఇవ్వలేదు. ఇప్పుడు కూడా పెడితే పోలీస్ డిపార్ట్మెంట్ వారు సమాచారం ఇచ్చారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంటు ఇచ్చే పరిస్థితులు లేదు. మైనింగ్ వాళ్ళు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అంటే వాళ్ళు చెయ్యకూడని, చెయ్యరాని ఎన్నో అక్రమాలు చేశారు. అవి ఇప్పుడు తీస్తే ఇస్తే బయటపడతాం, ఇయ్యపోతే కూడా బయట మన్ని వదిలిపెట్టరు అనే స్థితిలో ఉండి KHAMMAM అర్బన్ తహసీల్దార్ వారికి దీంట్లో 17 దరఖాస్తులు రాశాం. నెల 15 రోజులైంది, ఇప్పటి వరకు ఇయ్యలేదు.
ఎందుకు ఇవ్వలేదంటే తీరట్లేదు. అప్పుడు అక్రమాలు చేయడానికి తీరలేదు, ఇప్పుడు అవి సక్రమంగా ఇవ్వటానికి తీరట్లేదు ఒకటి. రెండోది, మున్సిపాలిటీ వాళ్ళు కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు. అయ్యే కీలకమైన ఇవ్వాలని రాశాం. అలాగే పోలీసు వారికి సిపి ఆఫీస్కి రాస్తే వాళ్ళు వెంటనే సంబంధిత ఏసీపీ కార్యాలయాలకి, వాళ్ళ నుంచి ఎస్ఐలకి, సిఐలకి రాశారు. అక్కడి నుంచి సమాచారం వస్తున్నది. కానీ మేము కోరేది ఏంటంటే సమాచార హక్కు చట్టాన్ని, ఆ బోర్డుని ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా కూడా ఆ ఆఫీసులోకి అట్లా ఎంటర్ కాగానే కనపడాలి. కానీ అట్లా కాకుండా ఎక్కడో లోపల పెట్టుకున్నారు. ఈ మధ్యనే కొన్ని బయట పెడుతున్నారు. ఇంకా బయట పెట్టాలని, అవి తెలుగులో మాత్రమే ఉండాలని కోరుతున్నాం. అలాగే మేము సంబంధిత డిపార్ట్మెంట్లకి మాకున్న అవగాహన మేరకు మేము తెలుసుకున్న సమాచార హక్కు చట్టం సెక్షన్లు చాలా జాగ్రత్తగా వినియోగించడానికి, జాగ్రత్తగా సమాచారం ఇవ్వడానికి, ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులకు సహకరించడానికి కూడా మేము అవగాహన కల్పించడానికి, స్వచ్ఛందంగా వచ్చి అవగాహన కల్పించడానికి కూడా మేము అవకాశం ఇస్తాము, అవగాహన కల్పిస్తామని చెప్పి లెటర్ కూడా రాశాము. స్పందించాలి, వాళ్ళు అధికారులు స్పందిస్తారా లేదా అనేది చూద్దాం. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించినంతగా ఈ సమాచార హక్కు చట్టానికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొత్త ప్రభుత్వం మారిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తప్ప ఎవరూ స్పందించట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొద్దిమంది అధికారుల అవినీతి బయటకు వచ్చే వాటికి ఇంకా ఇవ్వట్లేదు. ఆ ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటాం, సిపి గారిని కూడా కలుస్తాం. అదేవిధంగా మేము సమాచారం అడిగితే అయ్యి ఒకసారి సమాచారం అడిగితే కట్టల కట్టలు నేలకొండపల్లి మండలం నుంచి వచ్చినాయి, తర్వాత తిరుమలాయపాలెం మండలం నుంచి వచ్చినాయి. అవి కూడా ఒక్కసారి ఇది ఆర్డీఓ ఆఫీస్కి దరఖాస్తు చేసాం. ఆర్డీఓ ఆఫీస్కి దరఖాస్తు చేస్తే ఇదేంటంటే ఎక్కడెక్కడ వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చారో మీ పరిధిలో ఉన్న మండలాలకి ఏమంటే తిరుమలాయపాలెం మండలం, నేలకొండపల్లి మండలం వాళ్ళు ఇచ్చారు, సంతోషం. ఇందులో పోలీసు వారు ఇచ్చారు, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా సమాచారం వచ్చింది. ఏదొచ్చినా కూడా చాలా అవినీతి దసరాలు రావాల్సి ఉంది. ఇవన్నీ వచ్చినా వీటన్నిటిని కూడా పరిశీలిస్తాం. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని సద్వినియోగం మాత్రమే చేద్దాం, అది ప్రజలకు ఉపయోగపడే విధంగా చేద్దాం, ప్రజల్ని చైతన్యం చేద్దాం, ప్రజలు స్వచ్ఛందంగా వారంతట వారే దరఖాస్తులు పెట్టుకునే విధంగా కూడా సహకరిద్దాం. ప్రజలకు అవగాహన, అధికారులకు కూడా అవగాహన కల్పించే పనిలో మేము కీలక పాత్ర నిర్వహిస్తామని, ఆ విధంగా ప్రభుత్వానికి సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు KOINNI VENKANNA. మా యూట్యూబ్ ఛానల్ BMAP. ఈ యూట్యూబ్ ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే అనివార్యంగా మా వీడియోలన్నీ కూడా అవంతట అవి వస్తూ ఉంటాయి. మా సమాచార హక్కు ప్రచార వేదిక కూడా ప్రజలకు తోడ్పాటుగా ఉంటుంది. KHAMMAM లో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎక్కడైనా, ఏ రాష్ట్రానికైనా, ఎక్కడి నుంచైనా కూడా దరఖాస్తు పెట్టి సమాచారం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇదే సమయంలో అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒక దరఖాస్తు పెట్టి అవగాహన లేకుండా పెట్టొద్దు. అవగాహన చేసుకొని దరఖాస్తు పెట్టి సమాచారం తీసుకొని అవినీతిని బయటపెట్టి అవినీతి అక్రమార్కుల్ని జైలుకు పంపించి నేను నీతిమంతుణ్ణి అని చెప్పే పరిస్థితి ఎవరికి వాళ్ళు దరఖాస్తు పెట్టేవాళ్ళు నిజాయితీ పరులై ఉండి చేస్తే మంచిది. ఎవరైనా దరఖాస్తు పెట్టొచ్చు అనుకోండి, ఎవరైనా ఏ ప్రాంతం ఉంటైనా ఏ భేదాలు లేకుండా ఈ సమాచార హక్కు చట్టాన్ని అత్యంత తేలికగా ఉపయోగించుకునే చట్టం ఇది. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ తెలియజేస్తూ సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు. నమస్తే.